హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. డబ్ల్యూ సిక్స్ వేరియంట్ అండి. ఇది ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో కూడా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను నవంబర్ కార్ అండి. రెండు వేల ముప్పై నవంబర్ దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా పదిహేను నుంచి పదహారు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. Seven seater car, front wheel drive కాబట్టి మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్, రియర్లో ఉన్నటువంటి A C vents working, music system కూడా వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio Bluetooth controls అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా ఈ కార్కి అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే ఈ కారుకి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. కారు సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ రెండు వేల పదిహేనులో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. టైప్ టూ వర్షన్ అండి. ఇంజన్ పర్ఫార్మెన్స్ కానీ సస్పెన్షన్ కానీ ఈ కారు చాలా బాగుంటుంది. అలాగే ఫ్రంట్ బంపర్ కానీ ఇంటీరియర్ లుక్ అనేది మొత్తం ఇంటీరియర్ లుక్ అనేది మొత్తం కూడా చేంజ్ అయిద్దండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేవి కామన్. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి నాలుగు, లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి, అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఢిల్లీలో ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ వేరుంటుంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Mahindra X U V five hundred W six variant car showroom piece ఉన్నట్టుందండి. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్, రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. రైట్ సైడ్ లుక్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీల్ ఎలైవీల్ అయితే ఉండదండి, రిమ్ అయితే ఉంటుంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఒకసారి చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తానండి, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది, చూడొచ్చండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ ఉన్నాయండి. అలాగే కారు యొక్క right side right side look చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఈ టైర్ ఒక ఎనభై శాతం అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. ఆడియో కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse reverse camera అయితే ఉండదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉంటాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు, చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి భయ్య బానెట్ కోలోనా వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఐదు లక్షల యాభై వేలలో చాలా తక్కువ బడ్జెట్లో మంచి కార్ అయితే ఉందండి, చూడొచ్చు. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, డిక్కీ స్పేస్. అలాగే మీరు సీట్లని ఫోల్డ్ చేసుకుంటే డిక్కీ స్పేస్ అనేది పెరిగిద్ది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా చూడొచ్చు, డిక్కీ డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వంద శాతం, తొంభై నుంచి వంద శాతం అయితే ఉందండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది, ఏబిఎస్ ఉంది, బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా ఇది రావనా, ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. రెండు వేల పదిహేను కారు అరవై వేలు తిరిగింది, డబ్ల్యూ సిక్స్ వేరియంట్ అండి. ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.